ఉమ్మడి రంగారెడ్డి, ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాల్లోనూ వర్షాలు దంచి కొడుతున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతుండగా రాకపోకలు నిలిచిపోయాయి. అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో వాన జోరుతో వరద హోరెత్తుతోంది. కొందుర్గు మండలంలో వాగులు ప్రవాహంతో ఉరకలెత్తుతున్నాయి. పొంగుతున్న వాగుల ధాటికి ఉమ్మెంత్యాల, లాలాపేట్, ఎంకిర్యాల, తంగేళ్లపల్లి, గంగన్నగూడ, తుమ్మలపల్లి, లాచంపేట్, చౌదరిగూడెం, రావిర్యాల, తుంపల్లి తదితర గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కేశంపేట మండలంలోని పాటిగడ్డ, కేశంపేట, లేమామిడి, కాకునూరు గ్రామాల్లోనూ వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఎంకిర్యాల వాగు వద్ద పోలీసులు నిఘా ఏర్పాటు చేశారు. మహేశ్వరం నియోజకవర్గం రావిర్యాల చెరువు పూర్తిగా నిండి అలుగు రోడ్డుపై పారుతోంది. తుక్కుగూడ రోడ్డుపై రాకపోకల్ని నిలిపివేశారు. వికారాబాద్లోనూ నస్కల్, బూరుగుపల్లి వాగుల్లో వరద ఉధృతి కొనసాగుతోంది. పరిగి, వికారాబాద్, నస్కల్ మీదుగా వెళుతున్న రహదారిపై రాకపోకలు నిలిపివేశారు. వికారాబాద్లోని పాత పోస్టాఫీసు గల్లీలో రోడ్డుపై భారీగా వర్షపు నీరు నిలిచి స్థానికులు ఇబ్బంది పడ్డారు. ఉమ్మడి ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాల్లోనూ జోరు వానలు దంచికొట్టాయి. రెవెన్యూ, పోలీస్, పంచాయతీ కార్యదర్శులు అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు సమాచారం అందించాలని కలెక్టర్లు ఆదేశించారు.